Hi hello welcome back to Adhvi mom pregnancy caring. గర్భవతులు అసలు ఎడమ వైపే ఎందుకు తిరిగి పడుకోవాలి? ఎడమ వైపు తిరిగి పడుకుంటే ఎందుకు తల్లికి బిడ్డకు మంచిది? అలాగే అసలు మరి కుడివైపు ఎక్కువ తిరిగి పడుకోవద్దా? అలాగే వెల్లి వెలకాలు ఎక్కువగా పడుకోవద్దా? పడుకుంటే ఏమవుతుంది? ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే ప్రెగ్నెన్సీ టైంలో మన డాక్టర్స్ ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏంటంటే ఎడమ వైపు తిరిగి పడుకోవాలి, సో లేచేటప్పుడు కూడా ఎడమ వైపు నుంచి తిరిగి లేవాలి అని.
వెళ్ళిపోదాం.
సో మరి అసలు కుడివైపుకు ఎందుకు పడుకోకూడదు? ఇది చాలా మందికి ఒక డౌట్ అయితే వస్తుంది. సో ఎందుకు పడుకోవద్దు అంటే మంచిది కాదు అని చెప్తుంటారు. ఎందుకు మరి? సో ఎడమ వైపే తిరిగి ఎక్కువ పడుకోవాలి, సో కుడివైపు ఎందుకు తిరిగి పడుకోవద్దు అంటే, సో మనకి కుడివైపున మనకి లివర్ అనేది ఉంటుంది. సో ఈ లివర్ ఉండడం వల్ల మనకి బేబీ వెయిట్ పెరగడం వల్ల సో బేబీ యొక్క ఒత్తిడి అనేది ఈ లివర్ పైన పడి సో మనకి అన్ని రకాలుగా బాడీ మందగిస్తుంది అన్నమాట. సో అందుకనే మనకి కుడివైపు తిరిగి పడుకోకూడదు అని చెప్తుంటారు. సో మరి ఎడమ వైపుకు ఎందుకు తిరిగి పడుకోవాలి అంటే, ఎడమ వైపుకి తిరిగి పడుకోవడం వల్ల తల్లికి బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్కి చాలా మంచిగా జరిగి సో ఆ ఆక్సిజన్ పంపింగ్ అనేది మంచిగా జరిగి గర్భవతి అవయవాలకు ప్రతి అవయవానికి కూడా ఆక్సిజన్ లెవెల్స్ అనేవి మంచిగా వెళ్తాయి అన్నమాట. సో మంచిగా వెళ్ళి ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఫస్ట్ వన్. ఎడమ వైపు తిరిగి పడుకోవడం వల్ల మరొక ఉపయోగం ఏంటి అని అంటే, సో నేను ఇందాక చెప్పినట్టుగా సో తల్లికి రక్త ప్రసరణ వ్యవస్థ అనేది మంచిగా అందడం వల్ల సో కడుపులో ఉన్న బేబీకి ప్లజెంటా ద్వారా పోషకాలు అయితే వెళ్తాయి కదా, సో ప్లజెంటాకి కూడా మంచిగా రక్త ప్రసరణ అయితే అందుతుందన్నమాట. సో ఆక్సిజన్ లెవెల్స్ మనకి తీసుకునే పోషకాల విలువలు అన్నీ కూడా మంచిగా అందుతాయి అన్నమాట. సో అలా అందడం వల్ల బేబీ ఎదుగుదలలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా బేబీ హెల్తీగా ఫామ్ అవుతుందన్నమాట. అందుకనే గర్భవతులను ఎడమ వైపు తిరిగి పడుకోవాలని చెప్తూ ఉంటారు. సో మరి కుడివైపుకు తిరిగి పడుకుంటే ప్రాబ్లం అవుతుందా అక్క అంటే, నేను ఇందాక చెప్పినట్టు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో అంటే ఎక్కువగా తిరిగి పడుకోవద్దు. సో మనకు బేబీ హెల్త్ ముఖ్యం కాబట్టి సో ఎడమ వైపు తిరిగి ఎక్కువ పడుకోండి, లేచేటప్పుడు కూడా ఎడమ వైపు నుంచి లేవండి అన్నమాట. సో ఇక వెళ్ళి వెలుక ఇలా అంటే ఎప్పుడో మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు అలా పడుకోండి, కానీ అదే పనిగా అయితే పడుకోకూడదు. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా, సో ఎడమ వైపే ఎందుకు తిరిగి పడుకోవాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.